అందరూ ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ సక్సెస్ అయితే బిగ్ ప్రాజెక్ట్ వస్తుందని కలలు కంటారు. కానీ హరీష్ శంకర్, క్రిష్ పరిస్థితి వేరు. ఆల్రెడీ వాళ్ళిద్దరూ బిగ్ ప్రాజెక్టులను అప్పుడెప్పుడో స్టార్ట్ చేశారు. గ్యాప్ దొరికింది కదా అని ఇంకో ప్రాజెక్ట్ చేస్తున్నారు. బట్ చేస్తున్న ప్రాజెక్ట్ మంచి సక్సెస్ కావాలి. అప్పుడే ఆల్రెడీ మొదలుపెట్టిన బిగ్ ప్రాజెక్టులకు క్రేజ్ ఉంటుంది. అబ్బబ్బా, ఏంటి ప్రాజెక్టుల సంగతి అంటారా? పవర్ స్టార్ హీరోగా ఉస్తాద్ భగత్ సింగ్ని హరీష్ శంకర్ మొదలుపెట్టినప్పుడు క్రేజ్ మామూలుగా లేదు. Gabbar Singh combo is back, box office బద్దలైపోద్ది అని అనుకున్నారు. కానీ పవన్ పొలిటికల్ ఇంట్రెస్ట్ వల్ల ఉస్తాద్ భగత్ సింగ్కి బ్రేక్ పడింది. చాన్నాళ్లు వెయిట్ చేసిన హరీష్ ఈ మధ్య రవితేజతో మిస్టర్ బచ్చన్ని మొదలు పెట్టేశారు. ఈ సినిమాను వీలైనంత త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేసి సక్సెస్ చూడాలి. ఆ success sound Ustaad Bhagat Singh pre release ఈవెంట్లో వినిపించాలి. ఇది ఇప్పుడు హరీష్ నుంచి power and mass Maharaj fans కోరుకుంటుంది. సేమ్ హరీష్ శంకర్ లాంటి పరిస్థితే కెప్టెన్ క్రిష్ది కూడా. పవన్ కళ్యాణ్ కెరీర్లో పాన్ ఇండియా సినిమా అంటూ స్టార్ట్ చేశారు హరిహర వీరమల్లుని. ఆ ఫోటోలు, ప్రమోషనల్ కంటెంట్ సినిమా మీద అమాంతం అంచనాలు పెంచేసింది. పవన్కి పక్కా పాన్ ఇండియన్ మూవీ పడిందని అంతా ఫిక్స్ అయిపోయారు. హరిహర వీరమల్లు సినిమా షూటింగ్కి బ్రేక్ పడటానికి కూడా పవర్ స్టార్ పొలిటికల్ కమిట్మెంట్స్ కారణం. పవన్ కళ్యాణ్ కోసం చాన్నాళ్లు వెయిట్ చేసిన క్రిష్ ఈ మధ్యనే అనుష్కతో ఓ ఫిమేల్ ఓరియంటెడ్ సినిమాను మొదలుపెట్టారు. అసలే వేదంతో సక్సెస్ చూసిన కాంబో కావడంతో క్రిష్ అనుష్క మూవీ మీద గట్టి హోప్స్ ఉన్నాయి జనాలకు. ఈ సినిమా సక్సెస్ రేంజ్ హరిహర వీరమల్లు సెట్స్లో కనిపించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు క్రిష్. పవన్ డైరెక్టర్లలో డబుల్ సక్సెస్ చూడాలన్న టెన్షన్ సుజిత్కి కాస్త తక్కువే. మిగిలిన ఇద్దరికి అదర్ ప్రాజెక్టులున్నాయి. సుజిత్ మాత్రం ప్రస్తుతం ఓజీ మీదే ఉన్నారు. ఓజీ పూర్తయ్యాక నేచురల్ స్టార్ని డైరెక్ట్ చేయాలి. సో ముందైతే ఓజీని సక్సెస్ చేయాలన్న గోల్తో సాగుతున్నారు సుజిత్.